Prajwal Seeds.
నమస్తే సార్, మీ పేరేంటి?
నమస్తే అన్న. నా పేరు యోనా, చిలకచర్ల, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా.
ఏమన్నా మీ ఊరు? మండలం? ప్రకాశం జిల్లా. ప్రజ్వల్ సీడ్స్ వారిది ఏమి ఇచ్చారన్న?
Three zero four one.
Three zero four one. ఎన్ని రోజులు అయిందన్న పంట వేసి?
ఇప్పటికి రెండు నెలలు అయింది.
రెండు నెలలు వేసి పంట వేసి. మీకు ఫస్ట్లో వేసినప్పుడు ఎలా అనిపించింది?
నాకు మొక్క బాగానే వచ్చింది.
ఫస్ట్లో వేసినప్పుడు వర్షాల వలన ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా?
వర్షాల వల్ల అంటే నాటిన నాటినాక నాటిన ఎమ్మటే తుఫాను తగులుకుంది.
ఉమ్.
మొక్క బాగా చెట్లు బాగా ఉండేసరికి మొత్తం అసలు గడ్డి అనేది కప్పకపోయింది మొత్తం.
ఉమ్.
అసలు ఇంకా మొక్క అనేది కనపడటంలే.
ఉమ్.
తర్వాత కొంతమంది ఏమో దున్నేయమంటారు, కొంతమంది ఏమో కలుపు తీపించుకోమంటారు అని కలుపు తీపించిన వంద మంది పెట్టారు కలుపు తీపిచ్చిన.
ఉమ్. ఉమ్.
తీపిచ్చినాక చెట్లు బాగా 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 కనపడుతున్నాయి చెట్లు.
ఉమ్.
మందేసి సేద్యం చేసి పెట్టిన.
ఉమ్.
వాన పడితే వాన పడితే మళ్ళా మంది వేసిన, సేద్యం చేసిన.
ఉమ్. ఉమ్.
టాటతోటి సేద్యాలు చేసుకుంటున్నా, పెద్ద టాటతోటి చేసుకున్నాక ఒక్కరు చెట్లు బాగా అనిపించినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా వానలకు వానలకే పెరిగి వచ్చినాయి. ఇప్పటికి ఇప్పటికి నీళ్ళు కట్టలే, ఇప్పటికి నీళ్ళు పెట్టలే.
ఇంతవరకు నీళ్ళు పెట్టలా. ఉమ్.
ఇప్పుడు కట్టుకుంటున్నాం ఫస్ట్ టైం నీళ్ళు.
ఓకే. నీ అంటే చెట్టు చూడగా నీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు?
నాకైతే బాగానే ఉంది, చెట్లు బాగున్నాయి.
ఉమ్. కొమ్మలు ఎలా వస్తున్నాయి?
కొమ్మలు చిక్కగా బాగా చిక్క చిక్కగా, అంటే కొమ్మ సాగకుండా బాగా చిక్కదనంగా వస్తుంది.
ఉమ్. చిక్కదనంగా వస్తుంది. కొ- అంటే కింద కొమ్మ అంటే అంటే చెట్టు కింద నుంచి కొమ్మలు ఉన్నాయా లేకపోతే సై- ప- పైకి వచ్చిన తర్వాత కొమ్మలు వస్తున్నాయా?
కింద నుంచే కొమ్మలు ఉన్నాయి.
కింద నుంచి కొమ్మలు ఉన్నాయి. ఒక చెట్టుకి ఎన్ని కొమ్మలు ఉండొచ్చు?
మామూలుగా అయితే కొన్ని మూర తెచ్చినాక ఆడ కొమ్మలు వస్తాయి.
ఉమ్.
అట్లా కాకుండా ఈ కింద నుంచి అంట్లు పెట్టుకుని వచ్చినాయి.
అంట్లో పెట్టుకుని వచ్చినాయి. ఇప్పుడు అరవై రోజులు అయింది అంటున్నావు కదా పంట వేసి, కరెక్ట్గా అరవై రోజులేనా?
అరవై రోజులు
అరవై రోజులు అంటే లేట్ వేసావు నువ్వు బాగా.
లేట్ వేసా.
ఈ నెల ఏ నెల ఇది? డిసెంబర్.
డిసెంబర్
డిసెంబరు ఇవాళ తారీఖు ఎంత?
పది పదకొండు పదకొండు.
పదకొండు. ఇవాళ తారీఖు పదకొండు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు. ఉమ్, ఇప్పటికీ నే- ఆ, ఈ పక్క అంటే నువ్వు
నేను అక్టోబరు పది ఏమో నాటింది.
అంతే అక్టోబర్ పది నాటావు.
పది అక్టోబర్ పదో పద పదమూడు పదమూడు వచ్చింది, పదమూడు తారీఖులే.
ఉమ్. అంతే కరెక్ట్గా.
పదో తారీఖు ఏమో అది నాటా, ఇది పదమూడు ఇది నాటా.
ఆ, ఓకే. వేరే కూడా వేసారంటున్నావు కదా, వేరే వాటికి దీనికి ఏమన్నా నీకు పోలిక తేడా ఏమన్నా కనిపించిందా?
నాకైతే బాగానే అనిపిస్తుంది వాటి కాడికి.
వా- వాటికన్నా ఆ మొక్క పెరగటం కానీ కాయ కానీ బాగానే అనిపిస్తుంది.
పెరగడం మంచిగా బాగానే ఉంది నాకు.
ఆల్రెడీ అరవై రోజులకే కాయ వచ్చింది కదా, ఎలా ఉంది కాయ? జంపుగా ఉందా మంచిగా?
కాయ బాగానే జంపు జాడుగా లావుగా ఉంది, బాగానే ఉంది.
ఉమ్.
చెట్టు కూడా మంచి నగురుగా బాగానే వస్తుంది. బాగానే ఉంది. ఇప్పుడు ఒక చిట్టి ఆగపడుతుంది కదా, చిట్టి ఆగపడ్డప్పుడే మనకు కాయలు పూతలు పిండి పుడుతూనే ఉంటాయి అమ్మటే.
ఉమ్. చిట్టాకు మీ చిట్టాకు కొమ్మలు కొమ్మలు.
చిట్టాకు మీద చిట్టాకు అంటే మనం ఊస అంటే కొంత ఒకటే ఇంత ఇంత ఊస ఇట్లా ఊస పోతుంటుంది.
ఉమ్.
ఊస పోకుండా ఇటు చిట్టాకు మీద పడుతుంటే మన కాపు చిక్కగా పోతుంటుంది.
ఉమ్. ఉమ్. చెట్టు కొమ్మలు చూపించాను కింద నుంచి.
హ్మ్.
కింది నుంచి అంట్లు పెట్టుకొస్తున్నాయి.
హ్మ్.
కొన్ని అయితేనేమో వీడికి వచ్చి వీడికి వచ్చి ఇక్కడ కొమ్మలు తాగుతాయి, ఈ కింది నుంచి కొమ్మలు అంట్లు పెట్టుకొస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ కానీ పోయినాయి అనుకో, మళ్ళీ ఇక్కడ కొత్త ఇట్ట ఇట్ట అట్లా అట్లు మళ్ళీ వస్తాయి సైడ్లో.
హ్మ్. హుహు. ఎంత ఎత్తు వస్తదనుకుంటున్నావు చెట్టు?
హైట్ వస్తుంది అనుకో.
హైట్ వస్తది. ఇప్పుడు నీ నడుము దగ్గరకుంది కరెక్ట్‌గా కొంచెం.
ఇప్పుడు నన్ను అనుకుంది ఆడికి వస్తుంది.
హ్మ్. కాడికొస్తది. హుహు. కాయపు బాగానే వస్తదనుకుంటున్నావా?
కాయ బాగానే ఉంది, చేను మొత్తం కూడా అట్నే బాగానే ఉంది నీట్గా. తెగులు కూడా పెద్దగా రావడంలే.
హ్మ్. తెగులు తట్టుకుంటుందా? బలం మందు ఎన్ని సార్లు కొట్టావు?
బలం మందు రెండు సార్లు పెట్టా.
రెండు నెలలకి. హ్మ్. పై మందు?
పై మందు ఐదు సార్లు కొట్టా.
ఐదు సార్లు కొట్టావు. పెట్టుబడి తక్కువైద్దనుకుంటున్నావా? ఎక్కువైద్దనుకుంటున్నావా?
తక్కువే నాకు ఇప్పటికైతే తక్కువే అయింది.
తక్కువయింది. నువ్వు హ్యాపీగానే ఉన్నావు ఏసినందుకు.
ఇది వేసినందుకు బాగానే ఉంది. మొత్తం ఇది వేసుకున్నా బాగుంది అనిపిస్తుంది నాకు.
ఆ! చుట్టుపక్కల రైతులు ఎవరైనా అడిగారా? అంటే నీకు ఏ ఏసినోళ్ళు?
నా అంటే ఇక్కడ అక్కడ ఈ ఏరియా కొండ ప్రాంతం కాబట్టి ఎవరు రారు, చేనికలు కూడా రారు ఎవరు.
ఏరియా అంతా కొండ ప్రాంతము. ఆ!
ఇక్కడ చూడటానికి కూడా ఎవరు రారు అనమాట.
హ్మ్.
వస్తే నేను ఒక్కని చేయలేక రావాలి, ఇంకెవరు రారు.
అంతే. చుట్టూ చూస్తే అంతా అడవి ప్రాంతమే ఇదంతా.
మొత్తం చుట్టూ అడిగి ఏం లేదు ఇంకా.
హ్మ్.
ఇక్కడ ఇదిగో జింకలు కూడా వచ్చితే అది మూలం తేడదు కాడ తిన్నాయి చెట్లు.
ఆహా! జింకలు కూడా మిర్చి తోటలు కూడా తింటున్నాయా?
మొన్న వచ్చి చెంచోలు బెదిరించరికి వెళ్ళిపోయినాయి.
ఈ ఊర్లో, ఈ ఏరియాలో ఎన్ని ఎకరాలు పడతదన్న మిర్చి తోటలు?
మిర్చి తోట లేదు లేదన్నా మూడు వందల ఎకరం పడుతుంది.
మూడు వందల ఎకరాలు పట్టిద్ది. హుహు. ఈ పొలాలన్నీ చెంచోళ్ళయే.
ఈ మొత్తం చెంచోలే వాళ్ళకు సుమారుగా ఉంది.
హ్మ్.
అక్కడ నుంచి మనం ఇప్పుడు దిగినామా అక్కడ నుంచి మొత్తం ఆ ఒడ్డు కాడికి ఆ ఒడ్డు కాడికి పొలాలు.
హ్మ్. ఓకే.